So guys, morning morning పాలతో పరమాన్నం వండుతున్నా అనమాట.
Hi guys, welcome back to Nishaa vlogs.
so పాలు కాగబెట్టిన ఇప్పుడే.
ఈరోజు శ్రావణ శుక్రవారం మార్నింగ్ మనం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కాబట్టి అందుకోసం నేను నైవేద్యాలు ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట ఇక్కడ. సో హెడ్ బాత్ చేసి వచ్చి పాలు కాబట్టిన ప్రసాదం చేయడానికి పాలు పొంగిన తర్వాత పరమాన్నం తయారు చేయాలన్నమాట. సో అందుకోసం నేను ఇక్కడ పాలు కాగబెట్టేసిన, పాలు పొంగేసినాయి. ఇంకా మనం రైస్ కొంచెం కడిగి కాసేపు పక్కన పెట్టుకున్న రైస్ని మనం పాలల్లో యాడ్ చేయాలన్నమాట.
సో రైస్ బాగా మెత్తగా పాలల్లో ఉడకాలన్నమాట. ఉడికేంత వరకు మనం అలానే తిప్పుతూ మధ్య మధ్యలో ఉండాలన్నమాట.
పాలల్లో మంచిగా ఉడికించాలి. అప్పటి వరకు నేను నేతిలో కాజు ఇంకా కిస్మిస్ మంచిగా వేయించుకొని పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. అది మంచిగా ఉడికిన తర్వాత మధ్యలో నేను షుగర్ పౌడర్ యాడ్ చేసిన, ఇలాచి పౌడర్ యాడ్ చేసిన. నేను రెసిపీ మీకు షేర్ చేయట్లేదు, జస్ట్ నేను ఏమేమి ప్రిపేర్ చేసుకుంటున్నా నైవేద్యం అని చెప్పి చూపిస్తున్నా. రెసిపీ మొత్తం చూపించాలంటే ఇంకా నేను పరమాన్నం తయారు చేయలేను. సో నేను అక్కడక్కడ క్లిప్స్ ఇట్లా యాడ్ చేస్తున్నా. నెక్స్ట్ ప్రసాదం వచ్చేసి క్యారెట్ ఇంకా సాబుదానా పాయసం నేను తయారు చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఆల్మోస్ట్ అయిపోతుంది అది. ఇక్కడ మళ్ళీ శనగలు కొబ్బరి పొడేసి నేను అది తయారు చేసిన. ఇంకా పులిహోర ప్రసాదం తయారు చేసిన. 4 ప్రసాదాలు. ఇంకో ప్రసాదం వచ్చేసి మా హస్బెండ్ని స్వీట్ బాక్స్ తీసుకురమ్మన్నా, తను స్వీట్ బాక్స్ తీసుకొచ్చిండు. మొత్తం 5 ప్రసాదాలు తయారు చేసిన. సో నేను ఇప్పుడు వేసుకునేది saree అనమాట. ఈ శారీది బ్లౌజు, ఇవి అమ్మవారికి వేసే నగలు, ఇంకా ఇది చౌకర్, ఇది లాంగ్ హారం అనమాట. ఇది నేను వేసుకోబోయేది ఈ సిల్వర్ కలర్ది. ఇది వచ్చేసి కలశంకి వేద్దాం అనుకుంటున్నా. ఇది మా పాప వడ్డానము, ఇంకా నా వడ్డానము. ఇది saree ఇంకా వర్క్. మా పాపకు వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నా కదా, అది పట్టు లంగా బ్లౌజ్ వేద్దాం అనుకుంటున్నా అనమాట. సో అదే అనుకున్నా, ఇద్దరు కలర్ కాంబినేషన్ సేమ్ సెట్ అవుతుంది అని చెప్పేసి మా పాపకి ఇది సెలెక్ట్ చేసిన అనమాట. ఇంకా సో మగ్గం వర్క్ చేయించిన ఈ బ్లౌజ్కి మంచిగా బుట్ట చేతులు పెట్టించిన. ఇది అనుకోకుండా తీసుకొని ఆమె కుట్టించి పెట్టిన అనమాట. సో మా పాప ఇంకా రెడీ కాలేదు, రెడీ చేయాలి మా పాపని. ఇంకా ఇప్పుడు నేను వేసుకునే saree చూపిస్తున్నా. ఇదంతా పళ్ళు పాటు. ఇంకా ఇది లోపల మనకి మొత్తం ఇట్లా, సో లోపల ఇట్లా శారీకి మంచిగా సర్కిల్ షేప్లో మంచిగా బూటీస్ లాగా వచ్చినాయి అనమాట. saree కలర్ కాంబినేషన్ నాకు చాలా నచ్చింది, అందుకోసం తీసుకున్నా. మంచి వర్క్ చేయించిన, ఫ్రంట్ అండ్ బ్యాక్లో మంచిగా వచ్చింది. సో
గైస్, నాది నేనే ఇట్లా రెడీ అవుతున్నా. ఇట్లా జడేసుకున్నా, నాది నేనే వేసుకున్నా. ఏదో నాకు రాదు కానీ ట్రై చేసిన. సవరం వేసుకున్నా, ఇట్లా ఇట్లా ఏమంటారు బౌలాగా ఇట్లా ఇటు సైడ్ పిన్స్ పెట్టుకున్నా. నాది నేనే రెడీ అయినా, రెడీ అవుతున్నా ఇంకా. ఇదిగోండి నా జడగంటలు.
సో ఇక్కడ సవరం ఎలా వేసుకున్నా అంటే నా హెయిర్కి ఇంకా సవరానికి రబ్బర్ బ్యాండ్ వేసేసి మంచిగా అల్లేసుకున్నాను అనమాట. నేను ఫస్ట్ టైం ఇట్లాంటి హెయిర్ స్టైల్ వేసుకోవడము, సవరం నాది నేనే వేసుకోవడము, నేనే రెడీ అవుతున్నా. ఇంకా
జడ నేనే మంచిగా నేనే రెడీ అవుతున్నా.
ఇక్కడ సెంటర్లో ఇట్లా పాపడి పిల్ల పెట్టుకుందామని అనుకొని తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా మేకప్ కోసం బయట అడిగితే చాలా ప్రైస్ చెప్పిండ్రు, ఎందుకని చెప్పేసి నేనే రెడీ అవుతున్నా.
గాయ్స్, ఇది మా పాప అవుట్ఫిట్. ఇప్పుడు తను స్నానం చేస్తుంది. ఫ్రెష్ అయిన తర్వాత తనని కూడా రెడీ చేయాలి. నేను రెడీ అవుతున్నా.
సో ఇక్కడ నేను ఇది వేసుకుందాం అనుకుంటున్న హారం, లాంగ్ హారం. ఇది చాలా చాలా నచ్చి తీసుకున్నా. నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు బేగం బజార్లో షాపింగ్ చేసిన అనమాట. సో మేకప్ అంతా అయిపోయింది, ఇక లాస్ట్ బొట్టు యాడ్ చేసిన అనమాట. ఇంకా saree మా అత్తయ్య వాళ్ళు వచ్చిన తర్వాత కట్టుకోవాలి. ఫైనల్ లుక్ చూపిస్తా. ఇక్కడ వచ్చేసి నేను అమ్మవారి ఫేస్కి టెంకాయ కట్టేసి ఇట్లా మంచిగా రెడీ చేస్తున్నాను అనమాట. అమ్మవారిని కూర్చోబెట్టుకొని అమ్మవారికి కట్టాలన్నమాట. సో అందుకోసం నేను టెంకాయకి ఫేస్కి ఇట్లా పెట్టి థ్రెడ్ పెట్టి కడుతున్నాను అనమాట. ట్రై చేస్తున్నా. ఒకవేళ ఇది ఫిక్స్ కాకపోతే ఇంకా డైరెక్ట్ కలశంకి టెంకాయ పెట్టేసి అమ్మవారి ఫేస్కి అట్లా కట్టేద్దామని థ్రెడ్స్ కట్టిన అనమాట. ఇలా రెడీ చేస్తు నేను రెడీ అయిపోయినా, అమ్మవారిని కూడా రెడీ చేయాలి. తొందరగా రెడీ చేసి ఇంకా నేను కూడా మళ్ళీ రెడీ కావాలి saree కట్టుకొని. మా అత్తయ్య వచ్చే లోపు ఇవన్నీ నేను దేవతయాన్ని అలంకరణ చేసేయాలని చెప్పేసి స్టార్ట్ చేసిన అనమాట. ఇక్కడ మా హస్బెండ్ ఇలాంటి తోరణం నాకు కావాలి, నేను యూట్యూబ్లో చూసిన అని చెప్తే నేను కూడా చూశాను అని చెప్పాడనమాట. అందుకోసం ఇక ఇది తయారు చేయండి అని అంటే నా కోసం ఇది గుమ్మానికి కట్టడానికి తోరణం తయారు చేస్తున్నాడు అనమాట. చాలా చాలా సూపర్ వచ్చింది, ఎక్సలెంట్ వచ్చింది. మా ఆయన ఏదైనా చెప్తే వెంటనే చేసేస్తాడు. అసలు ఎంత ఇష్టమో ఇష్టంతో చేస్తున్నాడో. నేను చెప్పగానే అడగగానే అరటాకు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకొచ్చిండు అనమాట. కొంచెం కొన్ని దొరకలేవు. తర్వాత ఇక్కడ నేను అమ్మవారిని రెడీ చేసుకుంటున్నాను అనమాట. పీటకి పసుపు రాసి మంచిగా ముగ్గు బియ్యపిండితోని వేసి తర్వాత దాంట్లో పసుపు కుంకుమతోని ఇట్లా వేసి అమ్మవారిని పద్మ ముగ్గు వేసి కూర్చోబెడతారు కాబట్టి ఆ ముగ్గు నేను ఇక్కడ వేస్తున్నాను అనమాట. ఆ ముగ్గు అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దానిపైన ఒక వస్త్రం వేసి బియ్యం పోసి అమ్మవారి ఫోటోని కూడా పెట్టుకుందామని చెప్పేసి అదంతా రెడీ చేస్తున్నా పీట పైన. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి అది గుమ్మాన్ని తయారు చేస్తున్నాడు అనమాట. నేను ఇక్కడ దేవత దగ్గర తయారు చేస్తున్నా. ఇట్లా ఇవన్నీ పనులు జరుగుతున్నాయి మార్నింగ్.
ఇంకా మధ్య మధ్యలో మా పాప వచ్చి డిస్టర్బ్ చేస్తూనే ఉంది. అయినా కూడా అన్ని పనులు చకచకా చేసుకుంటున్నాను అనమాట. మధ్య మధ్యలో అసలు రికార్డ్ అవుతుందా లేదా అని మధ్య మధ్యలో వచ్చి చూస్తున్నా అనమాట. ఇంకా మా ఆయన కూడా మధ్యలో మధ్యలో మాట్లాడిస్తున్నాడు, అన్ని పనులు హెల్ప్ చేస్తున్నాడు పూజలో. ఏం లేదు, ఏముంది, ఏం రెడీ చేయాలి, ఇక్కడ కలశానికి రెడీ చేసుకుంటున్నా, గంధం రాసి ఇట్లా బొట్టు పెడుతున్నా అనమాట. ఇంకా కలశాన్ని అలంకరించుకుంటున్నా, దానికి మంచిగా నేను ఒక నెక్ పీస్ది వేస్తున్నా అనమాట, చైన్ అందంగా కనబడుతుంది అని చెప్పేసి. ఇంకా అన్నీ one by one one by one మొత్తం దేవుడి దగ్గర అంతా సెట్ చేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ చిన్నది గాజుల మాల. ఇంకా నేను రెడీ అయినా, మా అత్తయ్య వాళ్ళు వచ్చేసిండ్రు. ఇంకా నేను పూజలో కూర్చున్నాను అనమాట. సో పూజ స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా అమ్మవారికి నేను చెప్పాను కదా, దండ తీసుకొచ్చిండు మా హస్బెండ్ అని చెప్పేసి, రోజ్ ఫ్లవర్స్ ఎంత పెద్దగా ఉందో దండ, చాలా పెద్దగా అయింది. రోజ్ పెటల్స్తో ఉంది తీసుకొచ్చిండు, చాలా బాగుంది. కాకపోతే అమ్మవారికి కొంచెం పెద్దగా అయిందనమాట. సో నేను అడ్జస్ట్ చేసి కడుతున్నా. చాలా చాలా బాగుంది దండ, కాకపోతే కొంచెం లెంత్ ఎక్కువైందనమాట. సో అమ్మవారి పైన అట్లా అడ్జస్ట్ చేసి పెట్టేస్తున్నా అనమాట. ఇంకా పిన్ని మధ్యలో వచ్చి ఇలా సెట్ చేయు, అలా సెట్ చేయు, పైన వెనుక బ్యాక్ సైడ్ ఇంకా థ్రెడ్కి కట్టు అని చెప్పేసి ఇట్లా చెప్తున్నారన్నమాట.
అక్షతలు వేయండి.
ఇంకా నేను పూజ స్టార్ట్ చేసిన.
తర్వాత పూజ చేయండి.
ఇంకా ఫోన్లోనే పంతులు అన్ని మంత్రాలు చెప్తాడు కదా అమ్మవారిది.
ఓం కలశస్య విష్ణుః కంఠే తదంగ కలశస్థాపనమహం కరిష్యే.
సో కథ మొత్తం మనం పూజ అంతా ఫోన్లో పెట్టుకొని చేయడమే అనమాట.
మా కలశం మీద ఒక తమలపాకు అలా బోర్ల వేసి పట్టుకోండమ్మా.
సో నేను పూజ స్టార్ట్ చేసేసిన. ఇంకా వన్ బై వన్ మా హస్బెండ్ ఇంకా మా పిన్ని అందరూ ఏదన్నా లేకపోతే అందిస్తున్నారనమాట.
ఓం కలశ ప్రతిష్టాపనమహం కరిష్యే. ఓం అసునేతే ఇదాస్తాశిక్షు ప్రాణమహీమయో అనుకోని ప్రతిష్టాపనం సమర్పయామి.
పూజ బాగా జరుగుతుంది. సో పూజ దగ్గర వత్తులు, నూనె, ఇంకా ఏం లేకపోతే అవి, ఇంకా నేను పసుపు గణపతిని చేయడము అవన్నీ మా వాళ్ళు నాకు చెప్తున్నారనమాట.
ఓం చేసి అక్షంతలు పూజయామి. ఓం ఇదం నిత్యమిదక్రమే త్రేధా ఇదం సమూలపక్షపాదం సర్వే విష్ణుమావాహయ స్థాపయ పూజయామి.
వన్ బై వన్ నేను చేసుకుంటూ వెళ్తున్నాను అనమాట. సో పంతులు చెప్పిన కొద్దీ అవి మనకు తెలిసినవి కూడా ఇవి అన్నీ యాడ్ చేసి నేను పూజ చేసుకుంటున్నాను అనమాట.
తద్రుద్రాయ సుతే ఉత్తమాయ చేతే
సో మధ్య మధ్యలో మా హస్బెండ్ ఏం లేకపోతే అందరికీ కొత్త కాబట్టి, మా ఇంట్లో అందరికీ ఏది ఎక్కడున్నా మా హస్బెండ్కే తెలుసు కాబట్టి నేను పూజ నుంచి లేవలేను కాబట్టి తనే అన్నీ చెప్తున్నాడు అనమాట. మా అత్తయ్య వాళ్ళకి కానీ పిన్నికి కానీ ఏదైనా లేకపోతే ఇక్కడ అక్కడ ఉందని చెప్పేసి. సో పూజ మా హనీ పాప నేను ఇద్దరం కూర్చొని చేసుకుంటున్నాం అనమాట. ఇక మా హస్బెండ్ ఏమో మధ్య మధ్యలో వస్తున్నాడు, మధ్య మధ్యలో ఎవరికన్నా ఏదైనా కావాలంటే హెల్ప్ చేస్తున్నాడు అనమాట. సో మా వాళ్ళేమో ఇట్లా అందిస్తున్నారు. పూజ ఇలా ప్రశాంతంగా కూర్చొని చేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ హడావిడి లేకుండా ఇంట్లోనే మంచిగా మనమే ఫోన్లో పెట్టేసుకొని మంత్రాలు పంతులు చెప్పిన కొద్దీ ఆ కథ ప్రకారము మనం పూజ హ్యాపీగా చేసుకోవచ్చు.
ఓం పుష్పం
దీనికి చాలా పేషెన్సీ కావాలి అండ్ కొంచెం ఎక్కువ సేపు ఉంటుంది కాబట్టి మనం ప్రశాంతంగా కూర్చొని హ్యాపీగా చేసుకోవాలన్నమాట.
ఓం పుష్పం సమర్పయామి. ఓం పుష్పై పూజయామి.
నేను ఫస్ట్ టైం చేసుకుంటున్నాను కాబట్టి ఇలా అందరూ నాకు హెల్ప్ చేస్తున్నారు, అందరు నా కోసమే వచ్చిండ్రు.
ఓం పవిత్ర
పూజ ఇంట్లోనే మంచిగా జరుగుతుందన్నమాట.
మా పిన్ని ఇక్కడ పంచామృతం కలుపుకొని తీసుకొని రమ్మంటే పంచామృతం కలుపుకొని తీసుకొని వచ్చిందనమాట. సో దాంతో మనము అమ్మవారిని అభిషేకం చేయాలన్నమాట. పంతులు మనకు చెప్తుంటాడు. సో అలా అభిషేకం చేసుకుంటూ అమ్మవారికి మంచిగా పూజించాలన్నమాట.
ఆ కలశం దగ్గర గంటలు పెట్టండి.
సో అలా నేను చేస్తున్నా అనమాట అక్కడ కూర్చొని. ఏదైనా నాకు తెలియకపోతే ఇంకా ఫోన్లో ఎలాగూ పంతులు చెప్తున్నాడు కాబట్టి దాని ప్రకారం చేస్తున్నా.
ఓం ఆకుతో అట్లా కలశానికి నీళ్ళు చూపించేసి పక్కన వదిలేసి 3 సార్లు పాదయోహ పాద్యం సమర్పయామి.
మా వాళ్ళు కూడా తెలియని విషయాలు కూడా చెప్తున్నారు, ఇది వెయ్యు అది వెయ్యు అని చెప్పి.
ఓం మధ్యే మధ్యామి సమర్పయామి. ఉత్తరాభూతం సమర్పయామి.
ఇలా కంటిన్యూ జరుగుతుందన్నమాట పూజ.
హస్త ప్రక్షాళనం సమర్పయామి. తాంబూలం అక్షతాన్ని సమర్పయామి. కలశం దగ్గర అక్షతలు వేసేసి నమస్కారం. ఆ తర్వాత అమ్మవారికి ఆకుతో అట్లా నీళ్లు చూపించేసి పక్కన వదిలేసి 3 సార్లు పాదాలు కడుగుతున్నట్టు పాదయోహ పాద్యం సమర్పయామి. తర్వాత హస్తాలు కడుగుతున్నట్టు హస్తయోహ సమర్పయామి. మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ముఖే సుత ఓం శుద్ధోదక స్నానం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం. మా అమ్మవారి దగ్గర అట్లా కొంచెం నీళ్లు చల్లుతూ ఉండండి. ఆపోహిస్తాము యమవః స్నానమూర్తేర్దారణ మహేరాయతే యోగస్వతమోర్ధః తస్య బాధితయణః ఉచ్యతే మాతరః తస్మాదంగమాముఖ్యస్య జింవద ఆపోనిధానః. శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. పంచామృత స్నానం. ఆ తర్వాత మీ దగ్గర లక్ష్మీదేవి విగ్రహం కానీ రూపు కానీ ఉంది కదా, అది గిన్నెలో పెట్టుకొని తర్వాత వృక్షోదమివ తస్య బలాన్ని తపదాను సంతమాయాంతరాయాస్తబాహ్య అలక్ష్మీః వైమాం దేవతక కీర్తిశ్రవణాః ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కేతుం వృద్ధిం దదాతు సిద్ధిమాసాం జ్యేష్ఠాం లక్ష్మీం నాశయామ్యహం.
ఏం చేస్తున్నావు?
అభూతం వసంతిం చ సర్వాన్ హృదయ గృహాదు గంధద్వారాం ద్రాదశాం నిత్యపుష్టాం క్లేశనీం ఈశ్వరీం సర్వభూతానాం తాం యహ్వయే శ్రియం. శ్రీ మే భవతు అలక్ష్మీ మే నశ్యతు మనసః కామమాగోతిం వాచస్సత్యమసీమహి పశూనాగోపమన్యస్యామయశ్రీ ప్రేగాంసః అర్భమేణ ప్రజా
సో నేను లక్ష్మీదేవికి ఇట్లా కమలాలు వేసి మంచి అమ్మవారిని దానిలో కూర్చోబెట్టి పూజించుకున్నాను అనమాట.
పూజయామి. ఓం శ్రీ మహాలక్ష్మీ అష్టోత్తర శతనామావళి ప్రారంభ. మా అమ్మవారి దగ్గర ఆ లక్ష్మీదేవి దగ్గర ఫోటో దగ్గర కానివ్వండి, విగ్రహం దగ్గర కానివ్వండి, కొంచెం కొంచెం పుష్పాలు వేస్తూ ఉండండి. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విభువాయ నమః, ఓం సర్వభూతప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూత్యై నమః, ఓం సులభ్యై నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాస్యై నమః, పద్మాలయాయ నమః, ఓం సుజాయ నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వధాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మయాయ నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః.
అన్నీ అన్నీ పెట్టు.
ఆపోహిష్టాముపః స్నానమూర్ధేన మహేరణాయ పృచ్ఛతే తస్మాన్ గమముత్యవద ఆపోజయధాతనః. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. శుద్ధోదకస్నానం సమర్పయామి. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం బుద్ధయ నమః. ఓం అనఘాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం అమ్మవారికి మంగళహారతి ఇవ్వండి, లేదంటే కర్పూర హారతి ఇవ్వండి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః.
సో నేను ఇక్కడ అమ్మవారికి లక్ష్మీ వ్రతంది బుక్ ఉంటుంది కదా, అందులో కొన్ని మంత్రాలన్నీ చదువుకుంటున్నాను అనమాట. సో పూజ అలా నేనే చేస్తున్నా. ఇంకా పంతులు చెప్తున్నాడు, అవి కూడా చేసిన. మళ్ళీ మధ్యలో ఇట్లా బుక్ తీసుకొని కొన్ని మంత్రాలు ఉంటాయి కదా అష్టోత్తరంవి, అవి చదువుతున్నా అనమాట.
పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా అమ్మవారికి హారతి ఇస్తున్నా. వీడియో చూస్తున్న వాళ్ళు కూడా మీరు కూడా హారతి తీసుకోండి. మీకు కూడా అమ్మవారి బ్లెస్సింగ్స్ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ వరలక్ష్మి వ్రతం. అందరూ బాగా సెలబ్రేట్ చేసుకోండి గాయస్.
సో ఇలా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా దేవునికి మంచిగా హారతి ఇచ్చేసి మా వాళ్ళందరికి కూడా హారతి ఇవ్వాలి. ఇంకా కొబ్బరికాయ కొట్టాలన్నమాట. సో ఫస్ట్ టైం చేసుకున్నా, మంచిగా చేసుకున్నా అనమాట. నా కోసం అందరూ దగ్గరుండి అన్నీ చెప్పిండ్రు, అన్నీ చేసిండ్రు అనమాట. పూజ చేసుకోవడం చాలా పెద్ద మ్యాటరు. సో ఫస్ట్ టైం చేసుకుంటున్నా కాబట్టి అందులోనూ అంతా మంచిగా జరిగిందనమాట. అన్నీ కరెక్ట్ టైంకి అన్నీ వచ్చినాయి అన్నమాట.
సో నేను ఇక్కడ అమ్మవారికి ఇంకా టెంకాయ కొట్టేస్తున్నాను అనమాట. పూజ అయిపోయింది కాబట్టి టెంకాయ కొట్టేసి అందరికీ హారతి ఇచ్చి అందరూ బ్లెస్సింగ్స్ తీసుకోవడము, ఇంకా నెక్స్ట్ కార్యక్రమం అంతా ఉంటుంది కాబట్టి.
సో నేను పూజ చేస్తున్నంతసేపు మా వాళ్ళు హడావిడిగా ఉన్నారు కదా అక్కడ. సో కిచెన్లో మొత్తం అంతా అందరికీ 11 మందికి భోజనాలు మా అత్తయ్య వండుతున్నారన్నమాట. మా అత్తయ్య మా పిన్నులు అందరు కలిసి వంటలు చేస్తున్నారు.
అందరూ చేరి రండి, రకరకాల పూలు తేరండి, దేవిని అర్చన చేయండి, దేవి దీవెనలు పొందండి, దేవి దీవెనలు పొందండి. సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలు వచ్చెను తల్లి మహాలక్ష్మి. మంగళ గౌరి మంగళ గౌరికి హారతులు, హారతులు, ఐదు ప్రాణములు ఐదవ వదనము, ఐదు ప్రాణము ఐదవ వదనము, పసుపు కుంకుమ
సో మా పిన్ని మంగళహారతి పాట మంచిగా పాడిందనమాట. సో అలా మంగళహారతి దేవుడికంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చిన అనమాట అందరికీ. సో పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత నేను ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ మా ఆయనకు అక్షంతలు ఇచ్చి మా ఆయనతోనే ఆశీర్వాదం తీసుకుంటున్నాను అనమాట. సో ఈ పూజ అంతా చేసేది హస్బెండ్ కోసమే కదా. సో హస్బెండ్ దీవెనలు మనకుంటే చాలా మంచిది. ఎప్పుడు మనం మాంగళ్యంగా ఉండాలి, సౌభాగ్యంగా ఉండాలి, దేవికి పూజించుకోవాలి, హస్బెండ్ బ్లెస్సింగ్స్ తీసుకోవాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో నేనైతే ఇలా పూజ చేసుకొని బ్లెస్సింగ్స్ తీసుకున్న తర్వాత ఇంకా మా పాప చూడండి ఎంత మంచిగా కనబడుతుందో, బుట్ట బొమ్మలాగా లంగా బ్లౌజ్ వేసుకొని అక్కడ నిల్చుంది. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ మా అత్తయ్యతోని దీవెనలు తీసుకున్నాం అనమాట. మా హస్బెండ్ నేను ఇద్దరం కలిసి. అండ్ మా పాపకు కూడా బ్లెస్ చేస్తుందో. సో నేను ఇక్కడ అమ్మవారికి నేను saree, బ్యాంగిల్స్, పసుపు కుంకుమ భరణి అవన్నీ నేను వాయనంగా దేవునికి అక్కడ పెట్టుకున్నాను అనమాట. సో ఇది ఇలా నేను రెడీ అయినా, ఇది నా లుక్. సో చౌకర్ లాంగ్ హారం పెట్టేసుకున్నాను అనమాట. సో నేను ఫస్ట్ నేను చేసేది మా పాపకి పసుపు రాస్తున్న కాళ్ళకి. నా ఫస్ట్ ముత్తైదు నా పాపనే. సో నా ఫస్ట్ వాయనం, చిన్న పిల్లలు దేవుడితో సమానం కాబట్టి నా ఫస్ట్ వాయనం మా పాపకు అనమాట. సో ఇక్కడ అందరికీ కాళ్ళకి పసుపు పెడుతున్నాను అనమాట. పసుపు పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత వన్ బై వన్ వాయనం ఇద్దామని చెప్పేసి పసుపు రాస్తున్న పాప. ఏది అడిగినా మా హస్బెండ్ పూజకు కావాల్సిన అన్నీ తీసుకొచ్చి పెట్టారనమాట. సో అందుకోసమే పూజ ఇంత మంచి కంప్లీట్గా జరిగింది.
అక్షంతలు ఇచ్చినవా? అక్షంతలు ఇయ్యి.
సో ఇక్కడ ఏంటంటే మా పాపకి నేను నా చిన్ని తల్లికి వాయనం ఇస్తున్నా. ఎంత ముద్దుగా కూర్చొని వాయనం తీసుకుంటుందో.
అది చెప్పదు అది.
I'm so lucky.
అక్షంతలు తీసుకో, అక్షంతలు తీసుకో.
నా పాప మా హస్బెండ్ నాకు ఎంత బ్లెస్సింగ్ అంటే అంత బ్లెస్సింగ్.
మా ఇంటికి ఎవరు వచ్చిండ్రు?
మా ఆయన కూడా నేను ఏది అడిగినా కాదనకుండా పూజకి ఏది తక్కువ కాకుండా ఏది తీసుకురమ్మన్నా అన్నీ తీసుకొచ్చిండ్రనమాట. I'm so so blessed అని చెప్తా. So happy.
So ఇలా పసుపు రాసి ఇంకా పసుపు కుంకుమ పెట్టి మళ్ళీ పసుపు కుంకుమ వాళ్ళకి ఇచ్చేసి ఒడిలో వేసి తర్వాత మనం వాయనం ఇవ్వడం అన్నమాట. సో నేను వాయనం ఇక తన చేతిలో పెట్టి ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్తున్నాను అనమాట. ఆంటీ అవుతుంది నాకు.
సో పిన్ని వాళ్ళకు కూడా వాయనం ఇస్తున్నా. ఇంకా అందరికీ వాయనాలు ఇచ్చడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా భోజనం అన్నమాట.
మూసుకుంటున్నావు, ఎత్తుకుంటావు.
సో పూజ కంప్లీట్ అయిపోయి వాయనం కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు మనం అందరికీ భోజనాలు పెడతాం అన్నమాట. సో ఇది ఇలా జరుగుతుంది నా పూజ అంతా.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం,
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, మా ఇంటికి వచ్చింది ఎవరు?
పుచ్చుకుంటున్నమ్మ వాయనం. మహాలక్ష్మి.
ఉన్నది.
ఇస్తున్నమ్మ వాయనం. మా ఇంటికి ఎవరు వచ్చిండ్రు?
సో అత్తయ్యకి ఇంక పసుపు కుంకుమ పెడుతున్నాను అనమాట. ఈరోజు కంపల్సరీ పసుపు కుంకుమ అన్నీ పెట్టుకోవాలి అని చెప్తున్నారు. సో అత్తయ్య కూడా మంచిగా వాయనం ఇచ్చి అత్తయ్య బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాను అనమాట. సో ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ అని వాయనం అని 3 సార్లు చెప్తూ ఇలా వాయనం ఇవ్వాలన్నమాట. సో ఇక్కడ మా నైబర్స్ ఆంటీ వాళ్ళన్నమాట వాయనానికి పిలిచిన చెప్తున్నారు, పసుబొట్టుకు అందరూ వస్తారు, భోజనానికి రాకపోయినా పసుబొట్టుకు అందరూ వస్తారు వాయనానికి అని చెప్తున్నారు అనమాట ఆంటీ వాళ్ళు. మనము పూజ చేసుకోవాలన్నా అన్నీ కావాలన్నా హస్బెండ్ సపోర్టు అండ్ అత్తయ్య వాళ్ళ సపోర్టు ఇంత బాగుంటే మనం హ్యాపీగా చేసుకో. సో ఇలా నేను అందరికీ తాంబూలం 1 by 1 ఇస్తూ వాళ్ళ ఆశీర్వాదం అందరిది తీసుకుంటున్నాను అన్నమాట.
మా ఇంటికి ఎవరు వచ్చిండ్రు?
అందరూ బ్లెస్ చేస్తున్నారు. ఈరోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి ప్రతి ఒక్కరు వాయనానికి వెళ్తారు, ఎవరు పిలిచినా కాదనకుండా. కాబట్టి అందరూ వాయనానికి వచ్చి మంచిగా వాయనం తీసుకొని బ్లెస్ చేసి భోజనం చేసి వెళ్తారనమాట. సో నేను ఇలా పూజ చేసుకోవాలి, ఇలా 11 మందికి భోజనం పెట్టుకోవాలని చెప్పేసి ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి ఇలా అనుకున్నాను అనమాట. సో ఇదంతా ప్రోగ్రామ్ అంతా సక్సెస్ కావడానికి మా అత్తయ్యనే కారణం. సో మా అత్తయ్య అన్ని దగ్గరుండి వంటలు చేసి ఇవన్నీ చేసిందనమాట. ఇక్కడ మా ఓనర్ ఆంటీ అనమాట. ఓనర్ ఆంటీ కూడా వాయనానికి పిలిస్తే ఇంకా ఎవరిదో ఉందని చెప్పేసి వెళ్ళేసి మళ్ళీ తను నా కోసం వచ్చింది అనమాట వాయనం తీసుకోవడానికి. సో తన బ్లెస్సింగ్ కూడా మంచిగా తీసుకున్న వాయనం అందరికీ ఇవ్వడం ఇంకా కంప్లీట్ అయిపోతుందన్నమాట.
వచ్చింది ఎవరమ్మా?
సో ఇక్కడ శృతక్క అనమాట, నాకు అక్క అవుతుంది. తన వాయనం ఇంకా లాస్ట్లో తీసుకోవడానికి వచ్చిందనమాట. ఏదో ఫంక్షన్ ఉంటే వెళ్ళేసి వచ్చింది.
లోపల ఉన్నాడు.
సో నా వాయనం తనతోని ఇవ్వడం కంప్లీట్ అయిపోయినాయి అనమాట. సో ఇలా నా వరలక్ష్మి వ్రతం ఇంట్లో చాలా చాలా బాగా జరిగింది. అందరు వచ్చిండ్రు, అందరు వాయనం తీసుకున్నారు, అందరు బ్లెస్ చేసిండ్రు అండ్ నాకు చాలా చాలా మంచిగా అనిపించింది. సో I'm so happy. ఇదంతా సక్సెస్ కావడానికి మా అత్తయ్య, మా హస్బెండ్ అనమాట కారణం.
సో ఇంకా అత్తయ్య వాళ్ళు భోజనాలన్నీ బయట అరేంజ్ చేసిండ్రు అనమాట. అందరు కలిసి కూర్చొని కిందనే మంచిగా భోజనం చేస్తున్నారనమాట. So I'm so happy. Okay guys, మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. See in the next video. Bye bye.